మనుషులు ఏ మార్గంలో నడవాలి, ఏ దేవుణ్ణి ఉపాసించాలి, ఏ ధర్మాన్ని పాటించాలి, ఏ పుస్తకాలను మన ఆదర్శ గ్రంథాలుగా పెట్టుకోవాలి, హోలీ బుక్స్ అంటారు కదా. ఇక్కడ గమనించవలసిన విషయము, సత్యం ఒకటే, అసత్యాలు అనేకం. మానవులందరికీ ఒకే ధర్మం ఉంటుంది, రకరకాలుగా ఉండదు. మానవులందరికీ ఒకే దైవం ఉంటుంది, రకరకాల దైవాలు ఉండవు. మానవులందరికీ ఒకే సత్యం ఉంటుంది, రకరకాల సత్యగ్రంథాలు ఉండవు. సత్యం ఒకటే, అసత్యాలు అనేకం. అనేకం ఎందుకున్నాయంటే అందులో సత్యం ఒకటే ఉంటుంది, సత్యం అనేకం ఉండదు. అగ్ని కాలుతుందనేది ఒకటే ఉంటుంది, అగ్ని కాలదు అనేది ఇంకొకటి ఉండదు. దైవము ఒకటే ఉంటుంది. మతానికి, కులానికి, ప్రాంతానికి ఒక దైవం ఉండదు. అట్లా సృష్టికర్త ఒకటే. గాలి అందరికి ఒకటే ఉంది, సూర్యుడు అందరికీ ఒకడే ఉన్నాడు, చంద్రుడు అందరికీ ఒకడే, భూమి అందరికీ ఒకటే. అయినప్పుడు దేవుడు మతానికో దేవుడు, కులానికో దేవుడు, గోత్రానికో దేవుడు అలా ఉండరు. మనుషులందరినీ ఒకటి చేయాలంటే ధర్మం ఒకటి కావాలి, దైవం ఒకటి కావాలి, గ్రంథం ఒకటి కావాలి. ఏదో ఒక మతం ద్వారా మనుషులందరినీ ఒకటి చేయొచ్చు అంటే ఆ మతంలో అబద్ధం ఉంటే ఆ ఒక మతంలో కూడా మనుషులందరూ ఒకటిగా ఉండలేరు. మనుషులందరినీ ఒకటి చేయడానికి ఒక సత్యం అనే మార్గాన్ని మనము వెతుక్కోవాలి. సత్య మార్గం ద్వారా ఈ ప్రపంచాన్ని సంఘటితం చేయగలిగితే ఆ మనుషులందరూ ఎప్పటికీ ఒకటిగానే ఉంటారు, మధ్య విభేదాలు రావు. మ్యాక్సిమం విభేదాలు రాకుండా జీవించగలరు మనం పట్టుకున్న మార్గం సత్యమైతే. అసత్యమైన మార్గం లోపల మనుషులందరూ ఒకటిగా ఉండలేరు, సంఘటితం కాలేరు. సంఘటితం కావాలంటే తప్పకుండా సత్య సిద్ధాంతమే కావాలి.
ఈశ్వరుడు అనేకమనే భావన ఎట్లొచ్చింది? దేవుళ్ళు అనేకము, దేవుడు ఒక్కడే అని అందరు అంటారు. దేవుడు ఒక్కడే అని అందరు అంటారు, మానవత్వం ఒకటే అని అంటారు. అయినా దానికి పరిభాష వేరే విధంగా ఉంది. ఒకవారు దేవుడు ఒకటే, ఒక వర్గం వారు చెప్పేది ఒక దేవుడు ఒక్కడే, కానీ ఆ దేవుణ్ణి వాళ్ళ భావాలకు అనుకూలంగా తయారు చేసుకున్నారు. మనకు కావలసింది సత్యం. దేవుడు ఒక్కడే నిజం, ధర్మం ఒకటే నిజం, సత్యం ఒకటే నిజం. ఆ వైపు మనుషులను తీసుకురావాలి. మానవత్వం మనకు కావాల్సింది, మతతత్వం కాదు. మతం ఏం చేస్తుంది? ఆ మతస్థులనే ప్రేమించే విధంగా చెప్తుంది, విమతస్థులను ద్వేషించే విధంగా చెప్తుంది. మా మతం మీ మతం, ఇవి ఎప్పటికైనా కానీ మనిషి లోపల సంఘటన తీసుకురావు. నీవు నేను మనిషి, మనందరిది మానవత్వం అనే భావన్నే ఈ ప్రపంచాన్ని ఒకటి చేయగలదు. అది సత్యం కూడా. మానవత్వం అనేది ప్రత్యేకమైన మతం కాదు, మన సహజతత్వం అది. మానవత్వం మనిషి యొక్క సహజత్వం అది. సహజత్వంలోనే ఉండాలి మనం. మనుషులమై ఒకటిగా ఉండాలి. మనందరిది మానవ జాతి. మానవ జాతి లోపల ఈ విభేదాలు రావడానికి కారణము మతాలు, సాంప్రదాయాలు, రకరకాల దేవుళ్ళు, రకరకాల ధర్మాలు, రకరకాల పుస్తకాలు. ఇవి అవసరమా? కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. మనుషులు ఎంత కలిసి ఉంటే అంత ప్రగతి లభిస్తుంది, అంత సుఖం లభిస్తుంది. వేరు వేరు సాంప్రదాయాలు, వేరు వేరు మార్గాల్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా ప్రగతి సాధించలేరు. ప్రగతి సాధించాలంటే మనమందరము ఒకటే భావన రావాలి, వసుదైక కుటుంబకం. ప్రపంచమంతా ఒకటే కుటుంబం. మనం ఎందుకు మీరు వేరు మేము వేరు అని కల్పించుకుంటున్నాం? భగవంతుడు అలా చేయలేదే. అందరినీ ఒకటిగా ఉంచడం కోసమే ఒకటే గాలినిచ్చాడు, ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు, ఒకటే భూమి. అందరికీ ఒకే రకంగా ఇస్తున్నప్పుడు దేవుడు మనం ఎందుకు వేరు వేరు అనుకుంటున్నాం? ఇది స్వార్థ ప్రయోజనమే, రాజకీయ ప్రయోజనం. ఈ మతాలు, కులాలు, సాంప్రదాయాలు అంతా రాజకీయ ప్రయోజనం. అంటే నాకు సంబంధించిన ఒక సమూహాన్ని నేను తయారు చేసుకొని నేను దానికి నాయకత్వం వహిస్తానని.
నిజానికి అలాంటి స్వార్థభావం ఉన్న వాళ్ళకు కూడా సుఖం లేదు. మనుషులందరూ ఒకటైతేనే సుఖం. ఒక సంఘాన్ని ఏర్పరచుకొని ఆ సంఘానికి మనం నాయకుడమై మిగతా సంఘాలతో పోరాడడంలో దుఃఖమే ఉంటుంది కానీ సుఖమే ఉండదు. ఈ కులాలు, మతాలు మనుష్య జాతిని విభజిస్తున్నాయి. విభజన ఎప్పుడు కూడా విభజన వియోగం లాంటిది. వియోగము దుఃఖమే అవుతుంది కానీ వియోగం నుంచి సుఖం రాదు. మనమందరము ఒకటే అనే భావన రావాలి. ఒకటైన భావం కోసం ప్రయత్నం చేయాలి కానీ వేరు వేరైన భావన కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏముంది? జంతువులు కూడా కలిసి ఉంటున్నాయి, అంతకంటే హీనం మనిషి. కలిసి ఉండకపోవడానికి కారణము అబద్ధ సిద్ధాంతాలు నమ్మడం, అసత్య మార్గాన్ని అవలంబించడం. సత్య మార్గం ఎప్పుడు కూడా ఒకటిగానే చేస్తుంది. మనందరి లక్ష్యము సత్య మార్గం కావాలి. సత్యాన్ని గ్రహించడానికి, అసత్యాన్ని వదలడానికి మనం సిద్ధంగా ఉండాలి. మనము ఏ మతంలో పుట్టినా, ఏ కులంలో పుట్టినా, ఏ కుటుంబంలో పుట్టినా అందులో మంచేదో చెడేదో గ్రహించి మంచిని మాత్రమే మనం అనుసరించాలి, చెడును వ్యతిరేకించాలి. చెడును వ్యతిరేకించే స్వభావము, మంచిని స్వాగతించే స్వభావము అందరూ నెలకొల్పుకోవాలి. సత్యాన్ని ఎక్కడున్నా గ్రహించాలి, అసత్యం మన ఇంట్లున్నా విస్మరించాలి, ద్వేషించాలి. సత్యము మనకు ముఖ్యము, అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కాదు. సత్యము ఎక్కడున్నా ఎవరి దగ్గరున్నా మనం స్వీకరించవచ్చు. సత్యము ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పవచ్చు. సత్యమేవ జయతే అంటాయి శాస్త్రాలు. సత్యమే జయిస్తుంది. సత్యాన్ని ఎవరైతే ధరిస్తారో వాళ్ళే జయిస్తారు. అబద్ధాన్ని పట్టుకున్న వాళ్ళు, అసత్యాన్ని అనుసరించే వాళ్ళు ఎప్పుడు కూడా విజేతలు కాలేరు. సత్యము మనకు సుఖాన్ని ఇస్తుంది, సత్యము మనకు అమరత్వాన్ని ఇస్తుంది, సత్యము సమాజాన్ని సంఘటితం చేస్తుంది. సత్యమే మనందరి లక్ష్యం కావాలి.
ఎక్కడ సత్యమున్నా, ఏ ధర్మంలో సత్యమున్నా, ఏ గ్రంథంలో సత్యమున్నా, ఏ మార్గంలో సత్యమున్నా మనం స్వీకరించవచ్చు. ఇక అసత్యము మనమున్న మతంలో ఉన్నా, మనమున్న కులంలో ఉన్నా, మనమున్న కుటుంబంలో ఉన్నా, మనము అభిమానిస్తున్న గ్రంథంలో ఉన్నా స్వీకరించకూడదు. మనకు కావాల్సింది సత్యం. సత్యమే రక్షిస్తుంది, సత్యమే జయిస్తుంది, సత్యమే మనమందరి మార్గం కావాలి, సత్యం అంద సత్యమే మనమందరి మతం కావాలి. సత్యము వదలకూడదు. సత్యాన్ని గ్రహించడం కోసము, అసత్యాన్ని వదలడం కోసము ఎల్లవేళ సిద్ధంగా ఉండాలి.